దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, మమ్మల్ని పోనివ్వండి, నాకు కూడా రక్షణ కల్పియండి.
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పీఏసీ చైర్మన్గా నియమితులైనందుకు ఆయనకు గులాబీ కండువా కప్పి సన్మానం చేయాలనుకుంటే పోలీసులు తనను అడ్డుకుంటున్నారని హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy అన్నారు. కొండాపూర్లోని ఆయన నివాసం నుంచి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ నివాసానికి kaushik reddy వెళ్లడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును కూడా పోలీసులు నిలువరించారు. అయితే పోలీసుల వైఖరిపై kaushik reddy మండిపడ్డారు. గాంధీ, దానం నాగేందర్ లాంటి వ్యక్తులు తొడలు కొడుతూ మమ్మల్ని సవాల్ చేస్తుంటే వాళ్లను పోలీసులు ఎందుకు ఆపడం లేదంటూ kaushik reddy మండిపడ్డారు.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతున్నాం కదా, మీరు నిన్న పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి గాంధీ గారిని నా ఇంటికి తీసుకొచ్చారు కదా, నాకు కూడా పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు కదా. నిన్న నా ఇంటి మీద దాడి చేపిస్తారు, పోలీసుల దగ్గరుండి ఎస్కార్ట్ చేయించి తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేస్తారు. సరే, ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటికి పోతున్నాం కదా, నేను ఏమంటలేను కదా, మీరు నార్మల్ గా పోతున్నాము, పోయి రానివ్వండి. What is your problem? కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి. రెండోది, మరి ఇప్పుడు దానం నాగేందర్ గారికి ఎట్లా పోయిండు? మేమెందుకు పోవద్దు? మీరు చెప్పండి. దండం సారీ, మీకు దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, మమ్మల్ని పోనివ్వండి, నాకు కూడా రక్షణ కల్పియండి. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని, తను ఎమ్మెల్సీ గారు, మేము ఇద్దరం కలిసి ఉన్నాము, మనం తీసుకొని పోండి, మీరు మాకు ఎస్కార్ట్ పెట్టి తీసుకొని పోండి, ఏమైతుంది? ఏమీ కాదు కదా సార్, ఏమయ్యేది ఉంది? నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులు అందరూ కూడా చూడొచ్చు, మా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ని మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? మీరు రండి, మీరు మొత్తం సెక్యూరిటీ, మీ పోలీస్ బండినే వస్తా, పోలీస్ తీసుకపోండి, రండి, మీ పోలీస్ బండినే పోదాం పారా. మీ పోలీస్ బండినే తీసుకపోరాదు నన్ను. ఇప్పుడు ఈ శాలువా తీసుకొని పోతా అని అంటే మీరు చూడొచ్చు, మీడియా మొత్తము ఇలా ఆపుతా ఉన్నారు.
ఎందుకు శాలువా? ఎందుకు
చూడండి శాల్వా, నేను ఒకటి నీ శాలువా చూపి, నేను ఇగో శాల్వా ఎందుకంటే మా పిఎస్సి చైర్మన్ అయినా అని చెప్తుండు కదా, బీఆర్ఎస్ పార్టీ అని అంటుండు కదా, ఈ శాల్వా ఓకే డన్.
శాలువా? ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు ఎంటైర్ మీడియా చూస్తా ఉన్నారు, టోటల్ మీడియా చూస్తా ఉన్నారు. నేను పోతా అని అంటుంటే నా కాన్వేని కూడా మీరు మొత్తం మీడియా చూపించవచ్చు. రెడీ చేసుకున్నాం మేము. మేము పోతామంటే మమ్మల్ని పోనీయకుండా, ఇవ్వండి చూడండి, నా కార్ డోర్ తీస్తుంటే కూడా డోర్ తీయనీయకుండా గట్టిగా పోలీసు వాళ్ళు పట్టుకొని ఉన్నారు. ఇక నేను ఏం జవాబు చెప్పాలి? మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి గాంధీ గారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వము అరెస్ట్ చేపిస్తారు కదా, ఇదే నా ప్రజాపాలన అంటే. మరి నీకు నువ్వు తొడలు కొడుతీవి, ఇదంటివి, రారి అంటిరి, దానం నాగేందర్ గారు తొడలు కొడుతురి, మరి నా పోలీసులు పెట్టినాను ఎందుకు అరెస్ట్ చేపిస్తురా? ఎందుకంత భయపడుతుర్రు? మీరు ఒక్కసారి, నేను ఏమంటున్నా, మీరు ఒక్కసారి దయచేసి కోఆపరేట్ చేస్తే బాగుంటుంది కదా. చేస్తుర్రు, ఏం చేస్తుండ్రు?
మీరు రండి, మీరు మొత్తం సెక్యూరిటీ మీ పోలీస్ బండినే వస్తా, పోలీస్ తీసుకుపోరు. రండి, మీ పోలీస్ బండినే పోదాం పద. అరే మీ పోలీస్ బండినే తీసుకుపోరాదు నన్ను. అరే మీరు నన్ను పోలీస్ వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు ఇప్పుడు, ఏమీ లేదు కదా. ఎట్లా పోయిండు ఇప్పుడు?
అరే తోయకండి అబ్బా, తోయకండి.
నేనేమంటున్నా, ఒక్క నిమిషం, నేనేం డీసీపీ గారు, నేనేమంటున్నా, మీరు ఒక్కసారి ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం.